దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని నెడతారేంది? మనిషిని పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనగానే 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాడి అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా, అసలే రౌడీలు
రౌడీరా మనం ఓంగారం వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. లేదు క్రికెట్ పచ్చిని కొట్టాడు కొట్టేవాడు ముండా కొడుకు.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుగెత్తుకు భయపడ్డారా ఏంటి?
భయం ఎందుకులే తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపశమనం.
అబ్బాయి పండితుడే, బాబాయ్ బాబాయ్ అడగండి.
యారా లెక్కలు పడొచ్చునా? ఏమి లేదు తప్ప, నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదే, ఇంకా సీల్ తీయలే.
అవును, వీలు కాక వీలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టలే కానీ దౌడు పడతారు సరే, కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడికి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగేలా చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్ కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినోడి కొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మేము అదే పని చేస్తాం.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకట ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనేం ఆయన అద్దం అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేశాం.
లత్తప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి పూజ దులిపించి బండ్లు కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఆవిడ కనబడుకో.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించుకుపోయావా?
ఆ ఫోటో తెలియదు బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏనా పోజును ఏందో కాలు పైకెత్తుతున్నాడు, ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా.
అది నాటకంలో ఎండింగ్ వచ్చింది ఆయన.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆముదం లేదు, కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తూ కదే, ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసమా ఏంది?
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాడి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకి సొట్టు పట్టినట్టు.
ఏమన్నా ఆయన చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడు.
ఏది నాయనా చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకుల స్వామి పంగనామాలు.
ఇంకా జడేలే ఆ నామమా.
ఆ నామాన్ని నామాలను తేలిక తీసే బగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామని.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది లతప్ప, మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసి.
అజీర్తి ఏమన్నా చేసి
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేమ్ టెన్షన్ చూస్తే చిల్లర కొట్టోడు కంగారు పడతారే, అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకుండా భయపడ్డట
అలా ఎందుకు అనుకోని మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు.